ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో చిక్కుకున్న Sunita Williams భూమి మీదకు ఎప్పుడు వస్తారు అన్న విషయంలో ఎట్టకేలకు ఓ క్లారిటీ వచ్చింది. వచ్చే ఏడాది అంటే 2025 ఫిబ్రవరిలో Sunita Williams, బుచ్ విల్మోర్ భూమి మీదకు తిరిగి రానున్నారు. వీళ్లను బోయింగ్ స్టార్ లైనర్ క్యాప్సూల్లోనే భూమి మీదకు తిరిగి తీసుకురావాలని మొదట అనుకున్నారు. ఇది సురక్షితం కాదని nasa తేల్చి చెప్పింది. వారిని అందులో వెనక్కు తీసుకురావడం అత్యంత ప్రమాదకరమని పేర్కొంది. ఆ రిస్క్ తీసుకోవడానికి nasa సిద్ధంగా లేదని ప్రకటించింది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఎలాన్ మస్క్ చెందిన స్పేస్ ఎక్స్ షటిల్ డ్రాగన్ క్యాప్సూల్లో వారిని తీసుకురావాలని నిర్ణయించింది. వారం రోజుల పరిశోధనల నిమిత్తం Sunita Williams, బుచ్ విల్మోర్ జూన్లో అంతరిక్షంలోకి వెళ్లారు. కానీ క్యాప్సూల్లోని థ్రస్టర్లు మొరాయించడం, హీలియం లీకేజ్ సమస్యలు తలెత్తాయి. దీంతో ఇద్దరు nasa ఆస్ట్రోనాట్స్ అక్కడే చిక్కుకుపోయారు. స్టార్ లైనర్ కు మరమ్మతులు చేసేందుకు బోయింగ్ ఇంజనీర్లతో కలిసి nasa చాలా ప్రయత్నాలు చేసింది. కానీ ఎలాంటి ఫలితం లేదు. దీంతో మానవ సహిత తిరుగు ప్రయత్నానికి స్టార్ లైనర్ సురక్షితం కాదని తేల్చింది. 1-2 వారాల్లో ఇది స్పేస్ నుంచి ఆటో పైలట్ మోడ్ లో భూమి మీదకి రానుంది. ఇదే కాకుండా రష్యాకు చెందిన సోయుజ్ క్యాప్సూల్ కూడా స్పేస్ లోనే ఉంది. కానీ అందులో ముగ్గురికి మాత్రమే ప్లేస్ ఉంది. అదే కాకుండా స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్ కూడా ISS లోనే ఉంది. కానీ ఇప్పటికే అందులో నలుగురు ఆస్ట్రోనాట్స్ ఉన్నారు. అత్యవసరం అయితే తప్ప అందులో మరో ఇద్దరిని ఇరికించడం కష్టమే. దీంతో ఎలా చూసినా Sunita Williams, బుచ్ విల్మోర్ ఇప్పట్లో భూమి మీదకు వచ్చే ఛాన్స్ మాత్రం కనిపించడం లేదు. స్పేస్ డ్రాగన్ సెప్టెంబర్లో ఇద్దరు ఆస్ట్రోనాట్స్ తో ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ కు వెళ్తుంది. తిరుగు ప్రయాణంలో సునీత, విల్మోర్లను కూడా తిరిగి తీసుకురానుంది.